చాలా ఓల్డ్ టెండర్, డబ్బులు రా.
కనపడకూడదు మనం, ఏనా అది.
ఇవాళకి అయిపోవాలి, వన్ ఇయర్ స్టార్ట్ చేసినా కానీ
అన్న మామూలుగా ఎనిమిది నెలల్లో పట్టాలు తీసుకున్నారు. మేము స్థలం పరిశీలించింది అయితే డబ్బులు కట్టేయలేదు. హౌసింగ్ ఆఫీస్ ఇంకా బ్యాంకులో తీసుకుంటే కట్టాలని చెప్పినారు. మేము బ్యాంకులో అయితే తీసుకోలేదు అమౌంట్. అక్కడ వచ్చింది కూడా మాకు తక్కువ అమౌంట్ వచ్చింది. అది పత్రాలు ఇవ్వమంటే ఆన్లైన్ అయిపోయినాయి ఇవ్వము అని చెప్తా ఉన్నారు. ముప్పై వేలు ఇచ్చినారు సార్. ముప్పై వేలు వచ్చింది.
తప్పేముంది?
రెండు వేలు
ఫస్ట్ ఆయన శ్రీరామ్ అన్నాడు, ఆయన అడిగితే ఆయన చూసి ఏం చెప్పి
పోండి, అట్లా పోండి, ఆ పక్క పోయి అడగండి. ఈడు జనాలు మీడియా వాళ్ళు ఉంటే. అంటే దాన్ని అప్గ్రేడ్ చేయడానికి కొత్త చేశారు, కొత్తగా రాగానే వచ్చేసారు.
సార్ తిరుపతి నుంచి ట్రాన్స్ఫర్ అయింది మేడం.
రామకోటి
కడుతుంటారు.
మీరు ఒకసారి వచ్చి పరిశీలిస్తే
సైడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
ఎంతసేపు ఫ్రీగా అయింది
ఉమ్. ఓ.
ఫ్రీగా ఉంది.
లోపలికి వచ్చిన.
కిందికి పెట్టు చిన్నప్ప అట్లా.
గణేష్.
కొట్లాడకుండా అయితే ఉండవు స్వామి. ఆంధ్రప్రదేశ్లో
ఇప్పుడు
ఒక విధ్వంసకర పాలనకి స్వస్తి పలికిన తర్వాత ఒక సంవత్సరం పైగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటైందని ప్రజలు భావిస్తున్నారు. ఒక దివాలా తీసిన ఆర్థిక వ్యవస్థని వారసత్వంగా పొందినప్పటికీ తన దార్శనిక నాయకత్వం వల్ల గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం సహకారంతో ఇవాళ రాష్ట్రంలో మళ్ళీ అభివృద్ధికి పెద్దపీట వేస్తూ, హామీ ఇచ్చిన సంక్షేమ పథకాల్ని అమలు చేస్తూ, హామీ ఇవ్వని వాటిని కొత్త వాటిని కూడా కొత్తగా ఇవాళ అమలు చేస్తూ ప్రజల్లో ఒక సంతృప్తికరమైన వాతావరణాన్ని నెలకొల్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సమీ సమీ ఇచ్చినావా నువ్వు? సంగుడి లోపల పోతాను ఇట్లే. లాస్ట్ లాస్ట్ సంపుడి దగ్గర.
ఆ సందర్భంగా ఒక సంవత్సరం అయిన సందర్భంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, సమస్యలు చాలా సమస్యలు ఇంకా రెవెన్యూకి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి.
ఆ? ఎవరు లేరు. తిప్పి తిప్పి పెట్టినారు.
గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన
మనోళ్ళే ఎక్కువ ఉన్నారు.
అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. అయితే వాటిని తెలుసుకొని కొంతమంది కార్యాలయాల దగ్గరికి, కూటమి కార్యాలయాల దగ్గరికి, ఎన్డీఏ కార్యాలయం దగ్గరికి చెప్పగలుగుతున్నారు, కొంతమంది రాలేకపోతున్నారు.
మనోళ్ళే ఎక్కువ ఉన్నారు. ఎంత వచ్చినారు? ఆ,
అందుకని ఇంటింటికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం దిశగా కూటమి మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని చోట్ల ప్రయత్నాలు చేస్తున్నాం.
ఎంత వచ్చినారు? వేస్ట్. వచ్చినారు.
అదేవిధంగా ధర్మవరంలో కూడా ఇవాళ మూడు వార్డులలో మొత్తం సాయంత్రం ఒక ఆరు వార్డులలో మొత్తం ఆరు సచివాలయం పరిధుల్లో ఇంటింటికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకునే ప్రయత్నం శాసనసభ్యునిగా నేను, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా సోదరులు పరిటాల శ్రీరామ్ గారు, అదేవిధంగా జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జి చిలక మధుసూదన్ రెడ్డి గారు కూటమి కార్యకర్తలతో కలిసి వెళ్తూ ఉన్నాం.
కనబడి లైవ్ పెట్టినారు. ఆ, రాలేదండి. బాగున్నావా? బాగున్నావా? అదే.
ఒక సంవత్సర కాలంలో పట్టణంలో అనేక రకాల మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. దాదాపు తొమ్మిది కోట్ల నిధులు తీసుకురాం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ దగ్గర. ఎక్స్టెండెడ్ ఏరియాస్లో రోడ్లు కానీ లేదా కాలువలు తవ్వే కూడా ప్రయత్నాలు మొదలుపెట్టాం. అదేవిధంగా కాలువలు పూడుకుపోయి అనేక సంవత్సరాలుగా సిల్ట్ తీగిపోవడం వల్ల మురుగునీరు నిల్వ ఉండి ఈ వర్షాకాలం వస్తున్న సందర్భంగా రో ఆ మురుగునీరు రోడ్డు మీదకి రావడం, దోమలు పెరగడం, తద్వారా వాటర్ బోన్, వెక్టర్ బోన్ వ్యాధులు ప్రబలడం, వీటిని దృష్టిలో పెట్టుకుని డీసిల్టింగ్ కార్యక్రమాలు కూడా చేపట్టడమే కాకుండా అనేక చోట్ల ఈ పోల్లు ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాయి, డ్యామేజ్ అయిన పోల్లు ఉన్నాయి, కొత్తగా ఎక్కడ పోల్స్ పెట్టాల్సి, ఎక్స్టెండెడ్ ఏరియాలో పోల్స్ లేని, కరెంట్ లేని సందర్భంగా వాటిని గుర్తించి నిన్న ఒక డిపిఆర్ తయారు చేసి దాదాపు నూట పది కోట్లతో ప్రభుత్వానికి కూడా సమర్పించడం జరిగింది. ఒక ఎందుకంటే ఒక కాంప్రహెన్సివ్గా ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన చర్యలు తీసుకోకపోతే తర్వాత ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఆ దిశగా కూడా ప్రయత్నాలు చేశాం. ఏదైనప్పటికీ గత సంవత్సరంలో ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా లేదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా జీవితాల్లో కొద్దిగా మార్పు వచ్చింది, బాగుంది, అరాచకాలు లేవు, కబ్జాలు లేవు, దౌర్జన్యాలు లేవు అనే వాతావరణం కనిపిస్తుంది. అయితే చిన్న చిన్న సమస్యలతో వారు ముందుకు వస్తున్నారు. ఆ సమస్యలను కూడా గుర్తిస్తే ముందు తర్వాత పరిష్కారం దిశగా కూడా ప్రయత్నాలు చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి కూటమి నాయకత్వం అంతా కలిసి ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్ళే కార్యక్రమానికి చేపడుతున్నారు.
మధుసూదన్ రెడ్డి గారు, మేము అంతా కలిసి, కలిసి ఇక్కడ ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ ఒకటిగా ఒక పరిష్కార మార్గాన్ని కనుక్కోవడానికి నేరుగా ప్రజల వద్దకు వచ్చినట్టయితే మరింత మరింత సూక్ష్మ పద్ధతిలో సమస్యల్ని కూడా దగ్గర నుంచి చూసి దానిని కూడా ఏదైనా ఒక పరిష్కారాన్ని కనుక్కోవచ్చు అనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది.
తమ్ముడు ఆ ఈటీవీ పక్కన పెట్టు, ఈటీవీ కొంచెం.
ఇప్పటి నుంచి మూడు నాలుగు రోజులు కంటిన్యూస్గా అన్ని వార్డులు తిరగడము, తిరిగి అక్కడ ఉన్న ప్రజలతో మమేకమై ప్రజలతో సమస్యల్ని తెలుసుకొని ఆ సమస్యల్ని కూడా ఏ రకంగా ముందుకెళ్ళాలి, ముఖ్యంగా అందులో కలెక్టివ్గా ఉన్న సమస్యలు అంటే వార్డులన్నింటిలోనూ కామన్గా ఉన్న సమస్యలు, ఈ కామన్గా ఉన్న సమస్యల నుంచి ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని కూడా నేరుగా చూసినట్టయితే మేము కూడా వెంటనే అధికారులకు చెప్పొచ్చని మినిస్టర్ గారు ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఈ కార్యక్రమం తర్వాత టౌన్లో ఎన్నో మెరుగైన సేవల్ని ఖచ్చితంగా ప్రజలకు అందించడానికి మున్సిపల్ శాఖ ద్వారా కావచ్చు, లేదంటే హౌసింగ్ ద్వారా కావచ్చు, రెవెన్యూ ద్వారా కావచ్చు, ఇవన్నిటి ద్వారా ఏవైతే ప్రజలకు ఇబ్బంది పెడుతున్న కార్యక్రమాలు, ఇబ్బంది పెడుతున్న గతంలో సగం సగం వేసినవి, అంటే ఈరోజు మనం చూస్తే రోడ్లు సగానికి ఆపారు, కాలువలు సగానికి ఆపారు, ఈ రకంగా ఆపేసి అవసరమైన చోట లేని చోట చేసి అయిన చోట ఆపేసిన పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో, సామాన్యులకు ఇబ్బంది పడే పరిస్థితులు ఏవైతే ఉన్నారో అవన్నింటినీ కూడా పూర్తి చేయడానికే ఈ ప్రణాళిక ఒక ప్రణాళికతో ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఆధ్వర్యంలో మంత్రి సత్యకుమార్ గారు ధర్మవరం సమస్యలపై ప్రజల ఇంటి దగ్గరికే వెళ్ళి మన వారి సమస్యలు తెలుసుకొని, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వన్ ఇయర్ అయిన సందర్భంగా ప్రతి ఇంటికి కూడా కూటమి కార్యకర్తలు వెళ్తూ ఉన్నారు. అందులో భాగంగా మంత్రి గారు మన ధర్మవరం సమస్యల్ని మనం ప్రజల దగ్గరికి వెళ్తే బాగుంటుంది, ప్రతి ఇంటి దగ్గరికి వెళ్తే బాగుంటుంది లక్ష్యంతో మూడు రోజులు అంటే ప్రస్తుతం మూడు రోజుల పర్యటనగా ఇక్కడ షెడ్యూల్ ఫిక్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆరు వార్డులు తిరుగుతూ ఉన్నారు ఆయన పరిటాల శ్రీరామ్ గారు, నేను, మంత్రి గారు వెంట. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎలక్షన్ల నుంచి మేమంతా మేమంతా కూడా ఉమ్మడిగా ఇక్కడ వైసీపీ ప్రభుత్వాన్ని, వైసీపీ కార్యకర్తల నాయకులు వాళ్ళు ఎదుర్కొని ఇక్కడ ధర్మవరంలో శాంతి స్థాపన కోసం కృషి చేశాం. ఇప్పుడు ధర్మవరం బ్రహ్మాండమైన శాంతి నెలకొని ఉంది. అదేవిధంగా ఇప్పుడు ప్రజల ముందుకు వెళ్తా ఉంటే గత ప్రభుత్వంలో చేసినట్టు దుర్మార్గాలను ఒకటి ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి. ఇక్కడ చూసాం, మంత్రి గారికి ఒక మహిళ విన్నవించుకున్నారు మేమంతా కలిసినప్పుడు, సార్ ఇక్కడ రోడ్డు మొత్తం వేశారు, ఒక ముప్పై మీటర్లు మాత్రం వేయలేదన్నారు. ఎంత దుర్మార్గమైన, ఎందుకు వేయలేదు ముప్పై మీటర్లు అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ, అందుకని చెప్పేసి ఆ ముప్పై మీటర్లు లేదని చెప్పేసి నిలబెట్టేశారు. ఎంత అంటే గతంలో ఎంత దుర్మార్గమైన చర్యలకు పాల్పడినట్టు ఈ వైసీపీ ప్రభుత్వం అంత దుర్మార్గమైన చర్యలు పాల్పడి మళ్ళీ ఇప్పుడు కలిబులు కబుర్లు చెప్తా ఉన్నారు. రోజు కూడా ప్రెస్ మీట్లు పెట్టి లేనిపోయిన అబద్ధాలు చెప్పుకుంటా, వాళ్ళ నాయకుడేమో మొత్తం రాష్ట్రంలో అల్లకల్లోలం చేసుకుంటా, ఎక్కడ చూసినా టూర్లు పెట్టి, నిన్న చిత్తూరు జిల్లాలో చూసారు, అక్కడ అల్లకల్లోలం చేశారు. అంటే ఎక్కడికి వెళ్ళినా కానీ శాంతి భద్రతల సమస్య చేకూరుస్తా ఉన్నది తప్పు. ఒకటే చెప్తా ఉన్నాం, కూటమి ప్రభుత్వం అందరూ కూడా అంటే ప్రతి ఒక్క ప్రజలంతా కూడా ఒకటి పార్టీలకు అతీతంగా ధర్మవరాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి సత్యకుమార్ గారు, పరిటాల శ్రీరామ్ గారు, నేను అంతా కలిసి ప్రజల మీదకి వస్తా ఉన్నాం. తప్పకుండా ప్రజల సమస్యలు ఏమైనా తెలియజేయండి. తప్పకుండా తప్పకుండా ధర్మవరంలో సత్యకుమార్ గారి ఆధ్వర్యంలో తప్ప ప్రజా సమస్యలను తీర్చి ధర్మవరం డెవలప్మెంట్కి కూడా, ఎందుకంటే ఎన్నో డ్రైనేజీలు ఇబ్బంది ఉంది, సీసీ రోడ్లు లేకుండా పోయినాయి, గత ప్రభుత్వంలో వేయలేదు. ఊరికే రోజు పొద్దున్న లేకపోతే గుడ్ మార్నింగ్ అని తిరుక్కుంటా ఇది కాలయాపన చేశారు. కానీ వైసీపీ వాళ్ళు ఇక్కడ పనిచేసింది లేదు. కాబట్టి తప్పకుండా ప్రజా సమస్యలు ఖచ్చితంగా తెలుసుకొని సత్యకుమార్ గారి ఆధ్వర్యంలో ధర్మవరాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.